మనం దీని తర్వాత అనేక విధానంగా నేను కొన్ని ప్రణాళికలు మీకు చెప్తాను. ఈ ఎనిమిది నెలలుగా మేము ఒకటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాయకులు కానీ అందరితో మమేకమై అనుభవం ఒకటి, అభిమానం, ప్రయోగాలు కూడా చేసినారు కొంతమంది, నేను చెప్పలేను. కానీ ఈ ప్రణాళికలో ఇది మంచి ప్రభుత్వం అనేసి చాలా మంది ఇక్కడ కార్యకర్తలు లోపల పనిచేసి వంద రోజుల్లో ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఇబ్బంది పడ్డ కేసులు కానీ, లేదంటే అక్రమాలుగా భూములు కానీ, రెవెన్యూ సమస్యలు కానీ, లేదంటే ఆయకట్టు చైర్మన్లు ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ నీటి సమస్య కానీ, తాగు సాగునీరు గురించి రైతన్నలు పడే ఇబ్బందులు కానీ, లైట్లు, డ్రైనేజీలు, రోడ్డు సమస్యలు కానీ, లేదంటే పేదవాళ్ళు పేదరికం కానీ, ఇక్కడ ఉన్న అనేక విషయాలు సర్వేగా పూర్తి చేయడం జరిగింది. ఇవన్నీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిసి యంత్రాంగంగా పూర్తి చేసి ఒక నివేదికగా స్వర్ణాంధ్రప్రదేశ్గా మొట్టమొదటి కడప జిల్లాలో ఇచ్చింది బద్వేల్ తాలూకా అని మీ అందరికీ తెలియజేస్తున్నా. దానికి నిదర్శనం మీకు కొన్ని విషయాలు తెలియాలి. కాశీనాయన గుడితో పాటు దీని అన్నిటికీ మేము కట్టుబడి ఉన్నామనేసి మీ అందరికీ సభాపురంగా మీ అందరికీ చూశారు. రెండోది, నరేగాలో ఇరవై కోట్ల వర్కులు ఎన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి బిల్లులు రాకపోయినా ముందుకొచ్చి ఈ నాయకులందరూ డెవలప్మెంట్ ముందు మేమందరం ఇక్కడ పంచాయతీలో ఉన్న వాళ్ళందరం రోడ్లు వేస్తామని పూర్తి చేసినారని వీళ్ళందరినీ అభినందించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కష్టకాలంలో మనం ఊర్లలో పోలేకున్నాం, అన్నతో పాటు పాదయాత్ర పోయినాం. ఈ రోడ్డు పూర్తి చేయాలా, ప్రజలకి ముఖం చూపించుకోవాలా. ఈ సర్పంచులు గెలిచిన వాళ్ళు, అక్రమంగా ఎలక్షన్ చేసిన వాళ్ళు కూడా నైతిక విలువలు కోల్పోయినారు. వైఎస్ఆర్ వాళ్ళు లీడర్స్ ఎవరు బయటికి రావట్లేదు, మన అందరం చూసాం. కానీ నాయకులు ఈ రోజు తెలుగుదేశం కార్యకర్తల నాయకులు గర్వంగా తలెత్తుకొని ప్రతి పల్లెకి పోగలుగుతున్నారనేసి గర్వంగా చెప్పగలుగుతున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఆ తర్వాత తాగునీరు, మీరు ఇదివరకే పాత్రికేయులు రెండు రోజులు మూడు రోజుల ముందు చూశారు. జిల్లాలో ఎంతో మంది తాగునీరు సమస్య గురించి మున్సిపాలిటీలో చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో మీ అందరు చూశారు. వంద కోట్లతో ప్రతి ఇంటికి కొలా ఇచ్చినాం మున్సిపాలిటీలో. మీ అందరూ రాయాల్సిన అవసరం ఉంది.
దీంతో పాటు ఇదే విషయంలో ఇప్పుడు అభివృద్ధికి నూట ఇరవై కోట్లతో తాగునీరు అమృత్ టూలో శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలో టెండర్లు పిలుస్తారు. ప్రతి మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి కొలా ఇస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. రెండో విషయం, కూతంత దూరంలో ప్రాజెక్ట్ ఉంటే తెలుగు నీళ్లు ప్రతి ఇంటికి నీళ్లు తీసుకెళ్లాలనేసే వ్యయంతో జల్ జీవన్ మిషన్స్ దాని ద్వారా అంతా సర్వే అయిపోయి పోరుమామిళ్ళ, కాశీనాయన, కలసపాడు, ఆ బీకోడు, ఆ నాలుగు మండలాలకు ఆ సైడ్ నుంచి ఇక్కడ ఉన్న మూడు మండలాలు మున్సిపాలిటీతో పాటు బ్రహ్మం సాగర్ నుంచి తాగునీరు ప్రాజెక్టు శాంక్షన్ అయింది. త్వరలో అనౌన్స్మెంట్ జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఇంటికి మంచి తాగునీరు ఇస్తామనేసి ఈ ఫ్లోరోసిస్ ఇవన్నీ బాధలు పూర్తవుతాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు రోడ్లు చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. ఎంత స్పీడ్గా మీ అందరికీ బస్ చేసి ప్రతి నియోజకవర్గం తిప్పాలి. ఎందుకంటే ఎక్స్ప్రెస్ హైవే కానీ ఫోర్ లేన్ రోడ్లు కానీ బద్వేల్ తాలూకా మొదటి స్థానంలో ఉందని మీ అందరికీ సగర్వంగా చెప్తున్నాను. అందరికంటే ముందు పూర్తి అవుతాయి ఇక్కడ ఉన్న వాటికి. త్వరలో ఇక్కడ చేసిన రిత్విక్ ప్రాజెక్ట్ వాళ్ళకి అవార్డు కూడా వస్తుంది, అందరికంటే ముందు పూర్తి చేస్తున్నారని మీ అందరి సహకారంతో. ఈ తర్వాత మనం కానీ చూస్తే తెలుగు గంగా బ్రహ్మం సాగర్ నుంచి నేను గతంలో ఎన్నోసార్లు చెప్పాను, పాదయాత్రలో కానీ ఎక్కడైనా రైతన్నలు పడ్డ కష్టాలు, ఈ కన్నీళ్లు పెద్ద కాల బద్వేల్ని సస్యశ్యామలంగా పూర్తి చేయాలంటే ఒకటే మార్గం, ఈ చెరువులన్నీ అనుసంధానం చేయాలి. ఈ చెరువుల అనుసంధానంతో పాటు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు సోమశిల ఎనక జలాలు బద్వేలు పెద్ద చెరువు తీసుకొని వచ్చి అన్ని చెరువులకి అనుసంధానం చేయాల్సిన అవసరం ఉంది. దీని వ్యయం కూడా ఏసీ ముఖ్యమంత్రి గారికి వెళ్ళింది. నేను బహుశా మహానాడు తీర్మానంలో దీన్ని కూడా చదువుతారని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ, చాలా మంది రైతన్నలది మెట్ట ప్రాంతాల వల్ల ఆకాంక్ష కాబట్టి దీన్ని నెరవేరుస్తారని ముఖ్యమంత్రి గారిని కోరుకోవడం జరుగుతుంది.